Hello hi friends, welcome to back our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much my dear friends, మన ఛానల్ని సపోర్ట్ చేసేటందుకు. ఇప్పుడు వచ్చేసరికి నా పెద్ద కూతురు అస్సలు కూరగాయలు అనేది ముట్టదండి, వెజిటేబుల్స్ కూడా అస్సలు తినదు. సో ఆల్రెడీ నేను టీచర్కి అయితే కంప్లైంట్ ఇచ్చాను, అయినా చెప్పిన మాట వినడం లేదు, అదే విధంగా ఫాలో అవుతుంది. దీనికి ఇలా కాదనేసి ఇలా అయితే ట్రై చేస్తున్నానండి ప్రతిరోజు కూడా.
కూరలు వేసేటప్పుడు
అక్కడక్కడ దుంప ముక్కలు వేస్తూ ఉంటాం కదా, ఆడితో తింటది, లేదంటే ఒట్టి అన్నమే తింటది. ఆ అన్నం కూడా పిడికిడి కూడా తిందండి. ఈ పిల్లతో చాలా ఇబ్బంది అవుతుంది నాకు. ఈ పిల్లకి ఇలా కాదనేసి నైట్ రైస్ అనేది ఉందన్నమాట. సో నైట్ నిన్నైతే నేను బిర్యానీ చేశాను, దాంట్లో కొంచెం రైస్ అయితే ఉంచేసాను, పక్కన పెట్టేశాను. సో ఒక్కసారి ఇలా ట్రై చేస్తాననేసి అయితే ట్రై చేసి టిఫిన్ బాక్స్కి morning morning six o'clock అయితే ఇలా రెడీ చేసి ఇచ్చానమాట. సో అటు నుండి వచ్చేటప్పటికి క్యారేజ్ మొత్తం అవుట్ అనమాట, బాగా తినేసింది. ఇంకా నెక్స్ట్ రోజు నుండి ఇంకా బాస్మతి రైస్ కాకుండా నైట్ వంట చేస్తాం కదండి, ఓన్లీ సన్న రైస్. ఆ సన్న రైస్ అయితే కొంచెం కొంచెం ఉంచేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ లేసేసరికి ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి ఫ్రై చేసేసి చక్కగా ఈ రైస్ వేసేసి ఏపేస్తూ ఉన్నాను అనమాట, సాల్ట్ వేసేసి. సో చక్కగా తినేసి వచ్చేస్తుంది అనమాట. ఇన్ని రోజులు నాకు ఈ చిట్కా తెలియలేదా అనేసి అయితే బాధపడ్డాను. గుర్రం కడుపు మాడితే ఎండుగడ్డైనా తింటది అనేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, సో అలా అనమాట. ప్రతిరోజు టిఫిన్లు పెడుతుంటే సగం టిఫిన్ తినడం, సగం టిఫిన్ ఇంటికి తేవడం, పని అయిపోయింది అనమాట.
ఇదే
సో అలాగే ఇప్పుడు ఎండాకాలం కూడా వచ్చేస్తుంది కదా, ఇలా చేస్తుంటే తినేసి అయితే వస్తుంది చక్కగా కడుపు నిండా. సో ఎవరైనా పిల్లలు కానీ తిన్నట్టుగా ఉంటే ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి ఫ్రై చేసేయండి. సన్న రైస్ అయినా పర్వాలేదు, అలాగే దుడ్డు రైస్ అయినా పర్వాలేదండి. సో మార్నింగ్ మార్నింగ్ నాకు స్కూల్ కాబట్టి ఇంకా నేను నైట్ పెట్టి వండిన రైస్ని అయితే వేసేసాను. ఇవైతే బాస్మతి రైస్తో మీకు చూపిస్తున్నాను, కానీ నేను ఒక్కరోజు మాత్రమే బాస్మతి రైస్తో చేశానండి. మిగతా రోజులంతా మేము రోజు తినే సన్న రైస్ తోటి చేసి పెడుతున్నాను. అండ్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు క్యారెట్ తేవడం మర్చిపోయానండి. ఇంకా క్యారెట్ తెచ్చి ఇంకా రేపటి నుండి ఇంకా చక్కగా వేస్తూ ఉంటానన్నమాట. మీ పిల్లలు ఎవరైనా సరే కూరగాయలు తినకపోతే ఇలా ట్రై చేయండి my dear friends. అప్పుడప్పుడు చేసి పెడుతుండండి. ఇప్పుడైతే టిఫిన్ ఖాళీగా చేసి తెస్తుంది, బాగా తింటుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. చూసారు కదా, టిఫిన్లో రైస్ అయితే ఇలా సర్దేశాను. వచ్చేటప్పటికైతే ఖాళీ చేసి అయితే తీసుకుని వచ్చింది. మమ్మీ నాకు రోజు ఇదే రైస్ పెట్టు అనేసి అయితే తన నోటితో తనే అన్నదనమాట. సో రేపటి నుండి అయితే అన్ని కూరగాయలు తెచ్చి ఇలానే చేసి పెడుతూ ఉంటాను.
మీరైతే
అయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Bye bye.